Hi friends, welcome to my channel SR local vlogs. ఏంది నువ్వు ఏడో గుట్టలు మిట్టలు అన్నీ ఎక్కేస్తాండవు, ఏడిపోతాండవు ఏందని అనుకుంటారా? ఏం లేదునా, మనకు మల్లయ్య కొండ అయితే ఒకటి కనిపిస్తుంది. అది షూట్ చేద్దామనేసి నేను వచ్చిన బెంగళూరు రోడ్లో నుంచి వేంపల్లి నుంచి ఇట్లా లోపలికి వచ్చిన. మల్లయ్య కొండ చాలా ఫేమస్ మదనపల్లిలో. మనకు ఆల్రెడీ ఇంతకుముందు అంగళ్ళు దగ్గర ఉన్న మల్లయ్య కొండ అయితే నేను ఎక్స్ప్లోర్ చేసి చూపించేసినాను. ఇది ఇంకొకటి మల్లయ్య కొండ అనమాట. ఇక్కడ పోవడానికి రోడ్డు సౌకర్యం కూడా ఇప్పుడిప్పుడు కల్పిస్తా అన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే 4 వీలర్ కూడా ఎక్కేస్తుంది ఈ రోడ్లో. సో ఇప్పుడు పోతా పోతా ఇటు చూస్తే మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే కనిపించింది భయ్య. మీరు చూసుకుంటే అక్కడ బసినకొండ అయితే కనిపిస్తుంది, చూసినారా బసినకొండ? ఆల్మోస్ట్ అంత దూరం నుంచి నేను వచ్చిన, అక్కడ చిన్న చిన్న ఇల్లులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. నేను ఇప్పుడు అక్కడ నుంచి వచ్చినాను అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మల్లయ్యకొండ పైన ఉంది చూడండి. మల్లయ్యకొండ కనిపిస్తుందా మీకు? చూపిస్తాను చూడండి. సో ఇది అక్కడ ఉంది చూడండి, మల్లయ్యకొండ అక్కడ ఉంది. సో ఇప్పుడు ఆ కొండనైతే ఇప్పుడు మనం ఎక్కాలి, చూపిస్తా. సో మన బండి అయితే ఇది అనమాట. దీనిపైన ఇప్పుడు మనం అంత హైట్కి అయితే ఎక్కాలి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు రోడ్డు సౌకర్యం అవంతా అంత బాగుండేది కాదు, కానీ ఇప్పుడు రోడ్డు సౌకర్యం కూడా చాలా బాగుంది. స్టార్టింగ్లో అయితే బాగుంది, ఇంకా పై వరకు పోతే కానీ తెలీదు మనకు ఎట్లా ఉంటుంది అనేసి. సో ఒక్కసారి ఇదైతే మనం ఎక్స్ప్లోర్ చేసుకుందాం పదండి. ఓకే భయ్యా, కొండ ఎక్కేటప్పుడు వ్యూ ఉంటుంది భయ్యా, ఒక రేంజ్లో ఉంటుంది. నిజంగా ఇట్లాంటి వ్యూ చూడాలంటే అదృష్టం ఉండాలి. కన్ఫామ్గా ఒక్కసారి ఆ వ్యూ చూసుకోండి భయ్యా. ఇక్కడ చూడండి ఎంత బాగుందంటే వ్యూ మొత్తం మదనపల్లి అంగళ్ళు చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి భయ్యా. మీకు కావాలంటే నేను ఇంకా జూమ్ చేసి కూడా చూపించగలుగుతా. చూస్తారా, చూస్తున్నారా? 2x 3xలో కూడా చూపిస్తా ఉన్నా. ఇగో మొత్తం హౌసెస్ గీసెస్ ఎంత దూరం నుంచి ఉన్నా తెలుసా నేను, అంత దూరంలో ఉన్నా భయ్యా నేను. చూసినారు కదా, అది బసినకొండ ఎంత చిన్నగా కనిపిస్తుంది చూడండి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ నేను మల్లయ్య కొండకి దగ్గరలో అయితే ఉన్నాను. ఇంకా అక్కడ పోవాల, అంత పైనలో ఉంది మల్లయ్య కొండ. సో మనకు పెట్రోల్ అయితే చాలా తక్కువ ఉంది, ఎందుకంటే మేము అనుకోలేదు ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్కి అయితే పోవాలని నేనైతే అనుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా అయితే వెళ్ళడం జరిగింది. ఏదో ఒక మంచి కంటెంట్ జనాలకైతే ఇవ్వాలనుకున్నాను. సో అందుకే పోదామనేసి నేను జస్ట్ 150 రూపీస్ పెట్రోల్ పట్టించిన అంతే. కానీ కొండ మొత్తం ఫస్ట్ గేర్లోనే పోవాల్సి వస్తుంది బాయ్, సెకండ్ గేర్ కూడా కాదు. ఎందుకంటే నేను డబుల్స్ పోతాను కాబట్టి కంపల్సరీ ఫస్ట్ గేర్లోనే పోవాలి, సెకండ్ గేర్లో కూడా బండి ఎక్కడంలే. సో పెట్రోల్ అయితే చాలా తక్కువ ఉంది. నేనైతే ట్రై చేస్తా పైకి పోవడానికి. వచ్చేటప్పుడు అయితే ఏం అవసరం లేదు, న్యూట్రల్లో వచ్చేయచ్చు.
ఆల్మోస్ట్ నేను కొండ పైకి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ ఇట్లా వచ్చినా అనమాట, మొత్తము కొండ ప్రాంతమే. ఇక్కడ వచ్చిన తర్వాత మనకు ఇక్కడ ఒక పెద్ద తొట్టి అయితే ఉంది నీళ్ళది. సో ఇక్కడ దీంట్లో ఫుల్గా అయితే వాటర్ ఉన్నాయి. వాటర్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. అంటే ఎవరైనా భక్తులు వస్తారు కదా, ఆ భక్తులు కోసము అంటే కాళ్ళు చేతులు కడుక్కోవడానికి కాబోలు ఇక్కడైతే ఒక తొట్టిని అయితే ఏర్పాటు చేసినారు, ఇంత పెద్ద తొట్టి. అట్ the same time ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొంతవరకు షెల్టర్ అయితే నిర్మించడం జరిగింది. ఆ షెల్టర్ బహుశా బయట నుంచి భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ సేద తీరడానికో లేకపోతే పార్కింగ్కో మేబీ ఆల్మోస్ట్ సేద తీరడానికి అనుకుంటా అన్నాను నేను. మీరు చూసుకున్నట్లయితే ఇది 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 షెల్టర్ అయితే ఇది భయ. ఇక్కడ చాలా వరకు చాలా పెద్ద షెల్టర్స్ అయితే నిర్మించడం జరిగింది. అందులోనూ మొత్తం కూడా ఇది బండరాళ్లతోనే నిర్మించినారు. ఈ షెల్టర్ మొత్తం చూసుకున్నట్లయితే మీరు మొత్తం బండలే భయ, ఎటు చూసినా కూడా బండలతోనే నిర్మించినారు. ఈ షెల్టర్ ఒకటి మాత్రం పైన రేకులతో నిర్మించినారు, చూసినారా? ఇది మాత్రం రేకులతో నిర్మించినారు. మిగతాది ఆ లాస్ట్ది కానీ ఇది కానీ మొత్తం చూసుకున్నట్లయితే బండలు, మొత్తం బండలతోనే నిర్మించినారు. సో ఎందుకు ఏమిటి అనేది నాకైతే తెలీదు. మీకు ఏమైనా దీని గురించి ఒక ఐడియా ఉంటే నాకు చెప్పండి. అట్ the same time ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే మనకు రోడ్డు అయితే భయ మెయిన్గా కొండ ప్రాంతం అయినప్పటికీ చాలా అప్పు, ఫస్ట్ సెకండ్ గేర్స్లోనే ఎక్కువ పోతుంది బండి. ఇక్కడ రోడ్డు చాలా వైడ్ ఉంది, ఫ్యూచర్లో ఇంకా భారీగా అయితే డెవలప్ చేస్తారు. ఇప్పుడు మనం పోవాల్సిన ప్లేస్ వచ్చేసి యాక్చువల్గా అంత పైకి ఎక్కాలి. సో మన కొండ వచ్చేసి అక్కడ ఉంది, మెయిన్ కనిపిస్తుందో లేదో మీకు. సో అక్కడ కొండ ఉన్నప్పుడు మనకు ఇక్కడ వరకే వెహికల్స్ అన్నీ ఇక్కడే అనమాట ఆపేయాలి. మేబీ ఇది వెహికల్స్ కోసం కూడా అయి ఉండొచ్చు ఈ పార్కింగ్. మనకు పైకి పోవాలంటే ఖచ్చితంగా స్టెప్స్ ఎక్కే పోవాలి, వేరే ఆప్షన్ అయితే లేదు. కంపల్సరీ మనము స్టెప్స్ ఎక్కే పోవాలి, వేరే ఆప్షన్ అయితే లేదు అనుకుంటున్నాను భయ్య. ఎందుకంటే బండ్లు ఇక్కడ వరకే స్టాప్, ఇక్కడ స్టెప్స్ కనిపిస్తూ ఉన్నాయి, చూపిస్తాను నేను చూడండి. ఈ స్టెప్స్ ఎక్కే పైన కొండ వరకు పోవాల్సి ఉంటుంది. ఇవి స్టెప్స్ చూసుకున్నట్లయితే ఇవి స్టెప్స్ పైన కనిపిస్తుంది కదా, టెంపుల్ మనకు కనిపిస్తుంది. So these are the steps. So ఇక్కడ నుంచి మనకు వ్యూ అయితే అది తిరిగిపోతుంది, ఎక్సలెంట్ వ్యూ కనిపిస్తుంది. మదనపల్లి గిదనపల్లి అన్ని ఊర్లు కనిపిస్తూ ఉంటాయి, చుట్టుపక్కల అన్ని ఊర్లు.
ఇక్కడంతా పార్కింగ్ పెట్టుకోవచ్చు వెహికల్స్. ఇక్కడ నుంచి అయితే మెట్ల ద్వారా ఈ కొండ మొత్తం ఎక్కుతూ అక్కడి వరకు అయితే పోవాల్సి ఉంటుంది. సో కంపల్సరీ ఇంకా పైకి వెహికల్స్ అయితే పోవు, పక్కా ఇక్కడ నుంచి అయితే ఇలా వెళ్ళాలి కొండపైకి. నేనేమనుకున్నానంటే యాక్చువల్గా మల్లయ్య కొండపై వరకు పోవచ్చేమో, మనం అక్కడ పోయి గుడి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాము. కానీ ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అక్కడ వరకు పైన ఓన్లీ మెట్ల మార్గం ఒకటే ఉంది. ఇక్కడ మెట్ల మార్గం కాకుండా బైక్ కానీ ఫోర్ వీలర్ కానీ వెళ్ళే అవకాశం ఉండింటే ఇంకా బాగుండేది. ఆ అవకాశం అయితే లేదు మనకు. ఖచ్చితంగా మెట్ల మార్గం నుంచే పోవాలి కాబట్టి మేమైతే ఇప్పుడు అంత పైకి వెళ్ళదలుచుకోలేదు. Because of first point ఏంటంటే మనకు టైం అవుతుంది, చీకటి పడుతుంది. ఇప్పుడు మేము స్లోగా ఎక్కుకుంటూ పైకి వెళ్ళినా కూడా చీకటి అయిపోతుంది. చీకటిలో ఎక్స్ప్లోర్ చేసినా కూడా ఏం కనిపించదు. సో అది భయ మల్లయ్య కొండ గురించి, టెంపుల్ యొక్క ప్రత్యేకతల గురించి మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఎందుకంటే ఈ మల్లయ్య కొండ హిస్టరీ చరిత్ర ఏదైతే ఉందో అది నాకు కూడా క్లియర్గా తెలియదు. జస్ట్ నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా మల్లయ్య కొండకు పోవాలి, మల్లయ్య కొండకు పోవాలి అనేసి. మల్లయ్య కొండలో మూడు ఉన్నాయి యాక్చువల్గా చెప్పాలంటే. ఒకటి తంబళ్ళపల్లి దగ్గర ఉన్న ఒక మల్లయ్య కొండ, దాని తర్వాత అంగళ్ళు దగ్గర ఉన్న ఒక మల్లయ్య కొండ, దాని తర్వాత ఇది వేంపల్లి కదా సార్, ఇది వేంపల్లి దగ్గర ఉన్న మల్లయ్య కొండ. సో నేను అంగళ్ళు దగ్గర ఉన్న మల్లయ్య కొండ ఆల్రెడీ ఎక్స్ప్లోర్ చేసిన. టోటల్ అది పై వరకు వెళ్ళిపోతుంది. అది కీల్ రోడ్డు కూడా ఉంది కాబట్టి బండి చాలా ఈజీగా అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ ఇంకా ఇది మట్టి రోడ్డు ఉంది, ఇంకా డెవలప్ చేసేది ఉంది. అట్ the same time పై వరకు పోయే సిచ్యువేషన్ అయితే లేదు. ఖచ్చితంగా స్టెప్స్ మార్గం నుంచే నేనైతే పైకి పోవాలి కాబట్టి నేనైతే ప్రస్తుతానికి పైకి పోవడం లేదు. సో అది భయ ఈ మల్లయ్యకొండ, వేంపల్లి దగ్గర ఉన్న మల్లయ్యకొండ గురించి, దాని చరిత్ర గురించి ఎవరికైనా తెలిసింటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఓకేనా బ్రదర్స్? నా నుంచి మీరు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అనేది కూడా నాకు తెలుసుకోవాలని ఉంది భయ్య. సో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. మదనపల్లిలో మీరు ఏ లొకేషన్ చూడాలనుకుంటున్నారో నాకు చెప్పండి, నేను ఆ లొకేషన్ చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తానని భయ్య. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.